మనం మొన్న ఎప్పుడు నేను టీవీలో చూశాను, నేను మర్చిపోయి అంతకుముందు చూశాను. ఎవడమ్మ సబ్బు, నీ బాబు సొమ్మ, నీ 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 అమ్మ సొమ్మ, నీ అబ్బ అబ్బ సొమ్మ, అమ్మ సొమ్మే అమ్మ, నీ అమ్మమ్మ, నీ తాత, నీ అని అని ఆ భాషను మాట్లాడాడు. నేను అడుగుతున్నాను Chandrababu, నీ అబ్బ సొమ్మ, నీ ఇది ఏదైనా సరే అక్కడ ఉన్న ప్రజలకు సంబంధించింది కాదు. ఏ రకంగా ఇస్తావు, ఏ రకంగా ఇస్తావు లులుకి నీ నీ అబ్బ సొమ్ము అది అడుగుతున్నా. అందుకు కాబట్టి సమన్వయం పాటించాలి భాష. ఏదో మైక్ ఉంది కదా, మీరు ఎదురుగా నాకు కూర్చున్నారు కదా, నా ఇష్టం మారుతానంటే కాదు. భాష మీద మా ఉండాలా, గౌరవించాలా, విన్నోళ్ళకి న్యాయం అనిపించాలా, దాంట్లో విషయ పరిజ్ఞానం ఉండాలా. అంతేగాని అవి ఒకసారి ఓటేసిన పాపానికి వచ్చి నేను ఇచ్చేస్తానని అంటే నువ్వు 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 మాట్లాడిన భాష కదా ఇది, ఈ భాష నీ భాష కదా.